పెట్రోల్ బంకుల వద్ద క్రెడిట్ కార్డ్ స్వైపింగ్ మిషన్ల ద్వారా సైబర్ నేరాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను నల్గొండ జిల్లా వేములపల్లి పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ఒక లక్ష ఎనభై వేల నగదు, రెండు మొబైల్ ఫోన్లు, క్రెడిట్ కార్డు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు మిర్యాలగూడ సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో డీఎస్పీ రాజశేఖర్ రాజు వివరాలను వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాకు చెందిన శ్రీనివాస్, శివ, సిద్ధార్థరెడ్డి, రవికుమార్, గౌరీలు ఐదుగురు ముఠాగా ఏర్పడి పెట్రోల్ బంకులను టార్గెట్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారు. డబ్బులు అత్యవసరం ఉన్నాయంటూ పెట్రోల్ బంకులో పంపు బాయ్లను మభ్యపెడుతూ క్రెడిట్ కార్డు ద్వారా స్వైపింగ్ చేస్తూ నగదు తీసుకొని వాయిడ్ ఆప్షన్ ద్వారా తిరిగి వారు కొట్టిన డబ్బులు పొందుతూ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో ఇదే రీతిలో మోసాలకు పాల్పడుతున్నారని ఇప్పటికే వీరిపై ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏడు కేసులు నమోదు కాగా వేములపల్లిలో ఇదే రీతిలో మోసాలకు పాల్పడుతుండగా పోలీసులు అరెస్టు చేశామని అన్నారు. సైబర్ నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వేములపల్లి పోలీసులు ఈ అంతర్రాష్ట్ర పెట్రోల్ బంకుల్లో ఈ పెట్రోల్ పంపర్ ఆపరేటర్స్ని పంప్ ఆపరేటర్స్ని మోసం చేసి వాళ్ళ దగ్గర మిషన్ స్వైప్ చేసే దాంట్లో వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని వాళ్ళని మోసం చేసేటటువంటి ఒక గ్యాంగ్ని పట్టుకోవటం జరిగింది.
వీళ్ళని పంపిద్దాం సార్.
సో ఈ గ్యాంగులో మొత్తము ఐదుగురు సభ్యులు ఉన్నారు. వీళ్ళు వీళ్ళందరూ కూడా గుంటూరు పల్నాడు జిల్లాకి, ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాకి సంబంధించిన వాళ్ళు. దీంట్లో శ్రీనివాసరావు, శివ, రవి, సిద్ధార్థ్ అండ్ వీళ్ళందరూ కూడా దీంట్లో యాక్చువల్గా A one and A two అంటే ఈ శ్రీనివాస్ అండ్ శివ వీళ్ళిద్దరు కూడా, శ్రీనివాసరావు శివ గతంలో మన పల్నాడు ఏరియాలో పెట్రోల్ బంకుల్లో ఆపరేటర్గా చేసినారు. సో ఆపరేటర్గా చేసిన క్రమంలో వీళ్ళకి ఏదైతే స్వైపింగ్ మిషన్ ఉంటుందో పెట్రోల్ బంకులో, దాంట్లో వాయిడ్ అనే ఒక ఆప్షన్ ద్వారా మనము స్వైప్ చేసిన అమౌంట్ రిటర్న్ తీసుకోవచ్చు అనేటటువంటి ఒక ఆప్షన్ కనిపెట్టి వీళ్ళు పెట్రోల్ బంక్కి వెళ్ళి అక్కడ పంప్ ఆపరేటర్స్ దగ్గరికి మేము మిషన్ స్వైప్ చేస్తాము, కొంత మాకు హార్డ్ క్యాష్ ఇవ్వాలని చెప్పి అక్కడ కొంత మిషన్ అమౌంట్ స్వైప్ చేసేవాళ్ళు, twenty thousand, fifteen thousand, thirty thousand అట్లా. ఆ స్వైప్ చేసిన తర్వాత ఆ ఆపరేటరు వీళ్ళకి క్యాష్ ఇవ్వటానికి లెక్క పెట్టుకునే క్రమంలో ఆ మిషన్ స్వైపింగ్ మిషన్ వీళ్ళు తీసుకొని ఈ వాయిడ్ ఆప్షన్ ద్వారా మళ్ళీ వీళ్ళ అకౌంట్లోకి క్యాష్ రిటర్న్ చేసుకునేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళు నల్ మన నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో మొత్తం ఏడు అఫెన్సులు చేయడం జరిగింది. ఈ ఏడు అఫెన్సులు కూడా ఈ నేరేడుచెర్ల, వాడపల్లి, వేములపల్లి, మాడుగులపల్లి, నల్గొండ రూరల్, తర్వాత మిర్యాలగూడ వన్ టౌన్ ఈ లిమిట్స్లో మొత్తం ఏడు అఫెన్సులు చేసి దీంట్లో అందాజా లక్ష ఎనభై వేల రూపాయలు ఈ విధంగా దొంగతనం చేయడం జరిగింది. సో దీంట్లో జనరల్గా పాపం ఈ పంప్ ఆపరేటర్స్ ఎవరైతే చిన్న commission one percent two percent commission ఇస్తా అని చెప్పి వీళ్ళకి స్వైప్ చేయించుకొని హార్డ్ క్యాష్ వీళ్ళకి ఇస్తున్నారో ఆ తర్వాత వాళ్ళు అకౌంట్ చూసుకుంటే దాంట్లో క్యాష్ వాళ్ళకి డిపాజిట్ కాదు. సో ఆ విధంగా చేసేవాళ్ళని నిన్న వేములపల్లిలో గతంలో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆ క్రమంలో మా వేములపల్లి పోలీస్ వాళ్ళు ఒక నమ్మదగ్గ సమాచారం మీద వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇంకా వీళ్ళ మీద ఖమ్మము, కోదాడ ఏరియాలో కూడా కేసులు ఉన్నట్టు తెలిసింది. పోలీస్ కస్టడీ ద్వారా అవన్నీ కూడా విచారిస్తాం. Thank you.